ద్వారా Rayachoti లో యూజీసీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నీటి కల్పన కల్పిస్తామని చెప్పినారు. ఆ పనులు ఎందుకు జరగలేదు నాణ్యం గారిని అడుగుతున్నా, ఎందుకు జరగలేదు? ఆ రోజు ఎక్కడ పట్టణాల్లో ఎక్కడైతే ఎవరికైతే నీళ్ళ సౌకర్యం కావాలో, డ్రైనేజ్ సౌకర్యం కావాలో అక్కడ పనులే జరగలేదు. ఎవరో రియల్ ఎస్టేట్ వాళ్ళు బయట ఊర్లో పోయి వేసుకుంటే అక్కడ పోయి కాలువలన్నీ దిగేయడం, అక్కడ కాలువలు వేస్తా వచ్చినారు. ఎందుకు వేసినారు? ఆ కాంట్రాక్టర్కి ఏం కావాలా? ఒక నెల రోజుల్లో ఇన్ని కిలోమీటర్లు లైన్ వేస్తే వాళ్ళకి బిల్లు చేసుకోవచ్చు. ఆ బిల్లు చేసుకుంటే మనకు పర్సంటేజ్ వస్తాయి కాబట్టి ఆ బిల్లులు చేస్తా వచ్చినారు. నిజంగా అన్ని వందల కోట్ల రూపాయలు రాయచోటి తెచ్చినారంటే నాకు కూడా సంతోషమే. శాసనసభ్యుడు ఎవరైతే ఆ రోజు ఉన్నాడో మీ కౌన్సిలర్లకు కూడా నేను దండం పెడతా. అయినా కూడా వచ్చిన నిధులు ఎందుకు వాడుకోలేదు? నిజంగా లబ్ధిదారులు Rayachoti లో కుంటి గుడ్డి వాళ్ళు మీరే చెప్తారు కొత్తపల్లి కొత్తపల్లి అని చెప్పి ప్రేమ చూపిస్తారు. మేము తిరిగినా మీరే తిరిగినారు. కొత్తపల్లి లేకపోతే నిజంగా ఎవరైతే వితంతువులు ఉన్నారో వాళ్ళకి పెన్షన్లు వస్తాయి. కాళ్ళు చేతులు పోయిన వాళ్ళు, పెరాలసిస్తో ఉండే వాళ్ళు, బీద వాళ్ళకు ఎందుకు పెన్షన్ ఇవ్వలేదు? పేరుకు మాత్రం రాయచోటి నియోజకవర్గానికి ఇన్ని పెన్షన్లు వచ్చినా, ఇల్లు ఇల్లు వచ్చినాయని చెప్పుకుంటాము. అలాగే ఇవన్నీ పక్కన పెడితే రెవెన్యూ విషయానికి వస్తాం. నిజంగా రాయచోటి చుట్టుపక్కల ఉన్న హౌసింగ్లు ఇళ్ల స్కీములలో పట్టాలు ఎవరెవరికి ఇచ్చారో అవి నీతి నిజాయితీగా గత ప్రభుత్వంలో ఇచ్చినారా లేదా అని అడుగుతున్నాను. నిజంగా పట్టాలు కరెక్ట్ గా రెండు సెంట్లు మూడు సెంట్లు పేదవానికి ఇచ్చింటే వాడు ఈరోజు ఇల్లు కట్టుకునేవాడు. ఇప్పుడు ప్రతి ఒక్క రోజు పోలీస్ సిబ్బంది అయితేనే రెవెన్యూ వాళ్ళు పోయి జేసీబీలు తీసుకొని పోయి ఎందుకు తీసేస్తాను చెప్పండి? మాకు కూడా సిగ్గుచేటుగానే ఉంది ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్నందుకు. ఒక్కో దాని మీద నాలుగు డిఫారాలు వస్తాను, ఐదు డిఫారాలు వస్తాను, ఎవరు చేయించారు ఇవన్నీ? అట్లా ప్రతి ఒక్కరూ మంచోళ్ళమే, మరి చెడ్డోడు మనలో ఏమన్నాడో మనకు అర్థం కావడం లేదు. కాబట్టి నేను ఏదో క్లాస్ పీకడంగా మొట్టమొదటి సమావేశంలో ఇవన్నీ కూడా ఎందుకు చెప్పానంటే రాయచోటి అభివృద్ధికి ఏ విధమైన ఎక్కడ లాలూచి పడే పరిస్థితి ఉండదు. నీతి నిజాయితీగా రాయచోటి అభివృద్ధి జరగాల, నా యొక్క పాత్ర కూడా దాంట్లో ఉంటుందని తెలియజేసుకుంటూ, అలాగే చాలా మంది మహిళలు అయితేనే ఇక్కడ సభ్యులు అడిగారు, రాబోయే కాలంలో రెవెన్యూ పరంగా అలాగే పోలీస్ పరంగా ఏవైనా సహాయ సహకారాలు రాయచోటి ప్రజలకు కావాలో దళారీ వ్యవస్థ లేకుండా తీసుకొని వస్తాం. నేనేదో గర్వంగా చెప్పడం లేదు, నాకు కూడా మంత్రి అయ్యి నూట పది రోజులు అయింది ఎమ్మెల్యే అయ్యాను. నేను ఇరవై సంవత్సరాలు సర్పంచ్ గారు వార్డు మెంబర్ కూడా కాలేదు కాబట్టి నాకు దారి దక్కేదో నిజంగా నాకు తెలియదు. రాయచోటి పట్టణం గురించి కూడా నేనేం డైలాగులు కొట్టను, ఎందుకంటే నాకు అవగాహన తక్కువే ఉంది కాబట్టి తప్పకుండా నేర్చుకుంటా. Rayachoti లో ఈ రోజు ఈ కౌన్సిల్ మీటింగ్ ఎట్లా జరుగుతుందో లాస్ట్ ఐదేళ్ల తర్వాత నేను రిటైర్ అయ్యేటప్పుడు నా టర్మ్ అయిపోయేటప్పుడు కూడా నేను గర్వంగా రాయచోటి చేసి చూపించినానని చెప్పుకునేదానికి కూడా నాకు మీరు అందరూ అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా నిరూపించుకునేదానికి నేను ముందుకు వస్తానని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా రేపు రాబోయే కార్యక్రమాలు ఏవైతే మా ప్రభుత్వం మా ప్రభుత్వం తరఫున చేపడతామో రెండు మూడు మాటలు చెప్పి ఈ సమావేశాన్ని ముగిస్తాను. ముఖ్యంగా రాయచోటి ముప్పై నాలుగు వార్డుల్లో ఎవరైతే నిజాయితీ నిజాయితీగా ఇల్లు రాలేదో, పెన్షన్లు రాలేదో తప్పకుండా వచ్చే రెండు మూడు నెలల్లోనే కొత్త పెన్షన్లు అలాగే ఇల్లు ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క వార్డులో సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల ఇళ్లను ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే ఏదో ప్రజలకు రెండు లక్షల నలభై వేలు మూడు లక్షల రూపాయలు ఇచ్చేసి వాళ్ళ పాపాలు వాళ్ళు పోయి మీరు అప్పులు తెచ్చుకొని ఇండ్లు కట్టుకోండి అనే దానికి మా ప్రభుత్వం సిద్ధంగా లేదు. మంచి పాలసీ, హౌసింగ్ పాలసీ తీసుకొచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందుకు వచ్చింది. తప్పకుండా.